Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది, నిన్నటి మీద పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట.
ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 3వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. సరుకు చూసుకుంటే కనుక నిన్నటి మీద ఈరోజు ఇంకా కొంచెం పెరిగిందనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే కొద్దిగా ఎక్కువగానే వచ్చింది స్టాక్ అనేది, రోజు రోజుకి పెరుగుతుంది స్టాకు. దానివల్ల ధరలు కూడా చాలా వరకు అయితే డౌన్ అవుతున్నాయి. స్టాక్ అయితే కనుక ఈరోజు కొద్దిగా నిన్నటి మీద కొంచెం పెరిగింది, అంటే భారీగా కాదు, లైట్గా అయితే. ఈ పీజీఆర్ మండీలో తగ్గింది, ఈ భాగ్యలక్ష్మి మండీ లైన్లో అయితే పెరిగిందనమాట. ఇట్లాగా టీబీఎస్ మండీ కానీ ఇలాగ ఒక్కొక్క మండీలో చూసుకుంటే ఒక మండీలో తక్కువ వస్తే ఇంకొక మండీలో ఎక్కువ వచ్చినట్లుంది. ఓవరాల్గా రోజు మీద చూసుకుంటే లైట్గా అయితే సరుకు అయితే పెరిగింది. ఈరోజు నిన్న చూసుకుంటే కనుక ధర 680 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు ధరలు, ఈ వీడియో 6 గంటలకైతే వస్తుంది, ఇంకా ధరలు స్టార్ట్ కాలేదు. ఈరోజు ఎలా ఉంటాయి చూద్దాం. Thank you for watching.